ఇది ACC news. నా పేరు హితేష్ చక్ర. ఈరోజు వార్తల ముఖ్యాంశాలు. భారత్ చైనా మధ్య సంబంధాలకు మంచి రోజులు. 30,000 టీసీఎస్ ఉద్యోగులు తొలగింపులపై సాఫ్ట్వేర్ ఉద్యోగులు ధర్నా. ఫ్రీ బ్రేకుల విషయంలో ఐఆర్సీ మార్గదర్శకాలు పాటించాల్సిందే అన్న high court. Free bus scheme మహిళలకు స్మార్ట్ కార్డులు, మూగా చెవిటి వారికి టచ్ ఫోన్లు. కొనసాగుతున్న చింతమనేని అరాచకాలు. ఆధారాలు ఉన్న శ్రీశైలం ఎమ్మెల్యేని అరెస్టు చేయని పోలీసులు. ఈ వార్తల పూర్వపరాలు పరిశీలిస్తే భారత్ చైనా దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ టారిఫ్ల యుద్ధం ప్రకటించడంతో చైనా భారత్తో మంచి సంబంధాలు నెలకొల్పుకునేందుకు ముందుకు వస్తుంది. చైనా విదేశాంగ మంత్రి వాంగ్ యీ ఇటీవల భారతదేశంలో పర్యటించిన సందర్భంగా సరిహద్దు సమస్యలను రెండు బృందాలను ఏర్పాటు చేయాలని నిర్ణయించినట్లు, అందులో ఒకటి సరిహద్దు డీలిమిటేషన్ ప్రక్రియను చూస్తుందని, మరొకటి సరిహద్దు ప్రాంతాలను నిర్వహణను చూస్తుందని ఢిల్లీలోని చైనా రాయబారి జూ ఫీ హాంగ్ చెప్పారు.
పరిష్కరించేందుకు
ఇరు దేశాల మధ్య 10 అంశాలపై ఏకాభిప్రాయం కుదిరినట్లు ఆయన చెప్పారు. టీసీఎస్లో 30,000 ఉద్యోగులను తొలగించేందుకు జరుగుతున్న ప్రయత్నాలపై చెన్నై పట్టణంలో యూనియన్ ఆఫ్ IT మరియు ఐటీఈఎస్ ఎంప్లాయీస్ యూనియన్ వారు ధర్నా చేశారు. 2.55 లక్షల కోట్ల ఆదాయం కలిగిన టీసీఎస్ కంపెనీ సీనియర్ల స్థానంలో కొత్త వారిని నియమించుకునేందుకు కుట్ర చేసిందని తెలిపారు. 30,000 మంది సీనియర్ ఉద్యోగులను తొలగించి 85,000 మంది కొత్త వారిని నియమిస్తారని వారు ఆరోపించారు. దీనిపై ప్రభుత్వం వెంటనే స్పందించాలని వారు కోరారు. అయితే టీసీఎస్ కంపెనీ ఉద్యోగులలో 2% మంది ఉద్యోగులను అంటే 12,000 మందిని మాత్రమే తొలగించినట్లు ఆ కంపెనీ తెలిపింది. రాష్ట్రంలో స్పీడ్ బ్రేకర్ల విషయంలో ఇండియన్ రోడ్ కాంగ్రెస్ మార్గదర్శకాలను పాటించాలని ఏపీ హైకోర్టు ఏపీ ప్రభుత్వాన్ని ఆదేశించింది. న్యాయవాది తాండవ యోగేష్ దాఖలు చేసిన పిల్లుపై హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి ధీరజ్ సింగ్ ఠాకూర్ మరియు చీమలపాటి రవిలతో కూడిన ధర్మాసనం ఆదేశించింది. ఐఆర్సీ మార్గదర్శకాల ప్రకారం స్పీడ్ బ్రేకర్ల వెడల్పు 3.7 మీటర్లు, ఎత్తు 10 సెంటీమీటర్లు, వాహనం ఎక్కి దిగేటప్పుడు 17 మీటర్ల వ్యాసార్థం, స్పీడ్ బ్రేకర్లు కనపడేలా తెలుపు పసుపు రంగు కలర్లు వేయడం, స్పీడ్ బ్రేకర్లు కనపడేలా 43 మీటర్ల దూరంలోనే హెచ్చరిక బోర్డు ఏర్పాటు చేయాలి. రాష్ట్రంలో ఫ్రీ బస్ స్కీమ్ను మహిళలు పెద్ద ఎత్తున ఉపయోగించుకుంటున్నారు. ఇప్పటి వరకు 6 రోజులలో 65 లక్షల మంది ప్రయాణించినట్లు అంచనా. మహిళలు వారి ఆధార్ కార్డులను చూపించి ప్రయాణం చేస్తున్నారు. మహిళలకు సులభంగా ఉండేందుకు స్మార్ట్ కార్డులను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఆలోచిస్తోంది. ఆంధ్రప్రదేశ్లోని మూగా చెవిటి వారికి టచ్ ఫోన్లు అందజేయాలని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సంకల్పించింది. వారి జీవన ప్రమాణాలు పెంచేందుకు ఈ చర్యలు చేపట్టారు. ఆ మేరకు ప్రత్యేక ప్రతిభావంతుల విభాగం అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గం వైసీపీ మాజీ ఎమ్మెల్యే అబ్బాయి చౌదరిపై స్థానిక తెలుగుదేశం ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ దౌర్జన్యకాండ కొనసాగుతోంది.
అబ్బాయి చౌదరిపై పలుమార్లు వివిధ రకాలుగా దాడులు చేసిన చింతమనేని వర్గీయులు చివరకు ఆయన పామాయిల్ తోటలో కూడా పంట నూర్పిడి చేసుకోకుండా అడ్డుకుంటున్నారు. చింతమనేని అరాచకాలతో గతంలో విసిగిపోయిన ప్రజలు అబ్బాయి చౌదరిని గెలిపించారు. కాబట్టి ఇలాంటి అరాచకాలను ప్రభుత్వం అడ్డుకుంటే మంచిది. శ్రీశైలం ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి అటవీ శాఖ ఉద్యోగులపై దౌర్జన్యం చేసిన సంఘటనలో క్రిమినల్ కేసు నమోదు చేసిన శ్రీశైలం పోలీసులు ఆధారాలు ఉన్న ఆయనను కానీ ఆయన అనుచరులను కానీ అరెస్టు చేయలేదు. ప్రతిపక్షాల నుండి విమర్శలు వినిపిస్తాయని ఉద్దేశంతోనే నామమాత్రంగా కేసు నమోదు చేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. కాబట్టి ప్రభుత్వం నిందితులను తక్షణమే అరెస్టు చేసేందుకు చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. లిక్కర్ స్కామ్పై ఏర్పాటైన సిట్ మాజీ లిక్కర్ శాఖ మంత్రి నారాయణ స్వామి ఇంట్లో సోదాలు చేస్తోంది. తిరుపతి జిల్లా పుత్తూరులోని ఆయన ఇంట్లో తెల్లవారి నుంచి ఈ సోదాలు జరుగుతున్నాయి. నారాయణ స్వామిని కూడా సిట్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. సిట్ ఇంతవరకు 48 మంది ముద్దాయిలను కేసులో చేర్చగా 12 మందిని అరెస్టు చేసి 3 జైళ్లలో పెట్టింది. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపు కలుసుకుందాం. సైనింగ్ ఆఫ్, జై హింద్.